నాన్న చూపే అడుగు జాడ, చీకట్లో సూర్యకాంతి వెలుగంట.
చికెన్ చూపిస్తా చూడండి, చాలా బాగుంది కదా చికెన్. నెక్స్ట్ పన్నీర్ కర్రీ చూడండి, పన్నీర్ అండ్ కాజు కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది చాలా స్పెషల్ కర్రీ అనమాట.
Birthday to you, Bissu. Happy birthday to you. Mummy happy birthday.
Hi friends, welcome to my channel princess అని యూట్యూబ్ ఛానల్. ఈరోజు మా తమ్ముడు బర్త్డే, అందుకు మేము మా ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వచ్చాం. మా దేవుణ్ణి అయితే మీరు చూడొచ్చు ఇప్పుడు. చూడండి, ఇది మా ఆంజనేయ స్వామి, కిందన ఇంకో ఆంజనేయ స్వామి ఉంటాడు. నేను next next video next temple అయితే కుమారస్వామి టెంపుల్, ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి, ఇక్కడైతే పూజ అది చేస్తున్నారనమాట మా మమ్మీ. ఇదిగోండి, ఇప్పుడు వినాయకుడి దగ్గర ఎప్పుడు ఫస్ట్ పెట్టాలి కదా, కాబట్టి పెట్టేశారు. ఇప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర పెడుతున్నారు. కుమారస్వామి దగ్గరది నెక్స్ట్ వీడియోలో చూడండి.
హాయ్ అండి, welcome to my channel. మా పాప అయితే ఇంట్రడక్షన్ చెప్పేసింది కదా, అదే మా బిస్సు బాబు పెద్ద బాబు బర్త్డే అనమాట. కాబట్టి మేము ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయాం. ఇప్పుడు మార్నింగ్ టెన్ థర్టీ ఇలా అవుతుంది అనమాట టైం అయితే. మేము ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఊరైతే వెళ్తున్నాం అనమాట. అక్కడే ఈరోజు బర్త్డే వ్లాగ్ అయితే ఫుల్ వ్లాగ్ ఫుల్ వ్లాగ్ అయితే కవర్ చేస్తాను. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. అండ్ అలాగే మీరు మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంకా స్టార్ట్ అయిపోయాం, ఇంకా సెంటర్లో అనమాట. ఇంకా స్వీటీ వచ్చేసి వాళ్ళ అన్నయ్యకి అయితే సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇచ్చింది. ఏమి ఇచ్చిందో చూడాలంటే వీడియో మొత్తం అంతా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వస్తాం. వచ్చిన తర్వాత ఇక్కడ కుక్క అయితే ఉంటే దాంతో బాగా ఆడుతున్నాడు హియాన్ష్ అయితే. వాడికి బాగా ఇష్టం కుక్కలాటి అంటే, అందుకని చెప్పి దాని వెనకాలే తిరుగుకుంటూ అయితే ఆడుతున్నాడు. ఇంక వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ నుంచి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇంకా ఇక్కడ పిల్లలు అయితే గేమ్స్ అయితే ఆడుతున్నారు. ఆడు గో వన్ గో. అమ్మకు తగిలేసిందా? ఇంకా కాయగూరలు అయితే ఇక్కడైతే అక్క కట్ చేసేస్తుంది అన్నీ కూడా. ఇంకా టైం అయితే ఫోర్ అవుతుంది. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తే మళ్ళీ తర్వాత డెకరేషన్ అటు చేసుకొని ఫుడ్ అటు తినేసరికి టైం అయిపోద్ది అలాగని చెప్పి ఇంకా బేగా అయితే స్టార్ట్ చేస్తాం వంటలు అయితే. ఇంకా అక్కడ అక్క అయితే అక్కడ కట్ చేస్తుంది. వీడు ఏడుస్తున్నాడు కాబట్టి వీడికి మార్నింగ్ నుంచి అయితే పడుకోలేదు, వీడికి నిద్ర వస్తుందని చెప్పి ఫస్ట్ నేనైతే వీడిని పడుకోబెట్టేసాను. పడుకోబెట్టేసిన తర్వాత అప్పుడు అక్క నేను వెళ్ళి అయితే వంటలు అయితే స్టార్ట్ చేస్తాం.
ఫుడ్ వచ్చేసి vegetable biryani, kaju paneer curry, chicken curry and rice, రసము, పప్పు ఇవన్నమాట. ఇంకా ఇప్పుడు నేనైతే ఇక్కడ పన్నీర్ అయితే ఫ్రై చేసేసి వాటర్లో అయితే వేసి ఉంచేసాను. ఇంకా ఇవన్నీ అయితే అక్క కట్ చేసింది. ఇప్పుడైతే బిర్యానీకి అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ మసాలా అటి అన్నీ తీస్తుంది అక్క. ఇంక ఇక్కడ హియాంష్ అయితే పడుకున్నాడు కాబట్టి మేము అంతా అయితే ప్రశాంతంగా అయితే వంట ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసాం.
అక్కడ అడిగలేదు నేను. బయట బయట కలిపండి, చల్ల గాలేస్తుంది ఇక్కడ తూలిపోతున్నాయి.
వీడు పడుకున్నాడు, అప్పుడే లేచాడు. వీడు లేచేసరికి బిర్యానీ ఒకటే కంప్లీట్ అయ్యింది. ఇంకా చికెన్ వండాలి, పన్నీర్ కర్రీ వండాలి. కానీ వీడైతే లేచాడు, ఎందుకంటే పవర్ పోయింది కాబట్టి వాడైతే లేచాడు. ఇంకా లేచేసి ఇటు సైడ్ విండో కాసి వచ్చి చూస్తున్నాడు, మాకు గోల వినిపిస్తుందని చెప్పి. ఫైటింగ్ ఇక్కడ ఫైటింగ్ వచ్చేసి కాజు గురించి అనమాట. కాజు నెయ్యిలో ఫ్రై చేయడానికని తీసింది బయటికి, దాని గురించి పట్లు పడుతున్నారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి కాజు పన్నీర్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే చికెన్ చేసాను. చికెన్కి పెట్టేశాను, అక్కడ మగ్గుతుందనమాట, వాటర్ వచ్చింది కాబట్టి అది ఎలా ఉంచి కొద్దిసేపు ఇక్కడ వచ్చానమాట. డెకరేషన్ ఇటు సైడ్ చేద్దామని చెప్పి అంటుంది మా అక్క. కాబట్టి అటు సైడ్ అయితే వాళ్ళైతే మా అక్క అండ్ నిఖిల్ గడు ఇద్దరు కలిపి అయితే డెకరేషన్ అయితే చేశారు.
Bishu hi Bishu hi hi mummy
ఇంక ఇక్కడ మ్యాక్సిమం డెకరేషన్ అయితే కంప్లీట్ చేసేసారు వాళ్ళిద్దరూ, నిఖిల్ అండ్ మా అక్క. ఈ సైడ్ కొన్ని బెలూన్స్ ఉన్నాయి అంటించమంటే అవి అయితే నేను ఇక్కడ అంటిస్తున్నాను అనమాట. ఈ సైడ్ మాత్రం బెలూన్స్ కొన్ని అంటిస్తాం, ఉండిపోయి కదా ఊదిని వాళ్ళకని చెప్తే ఇక్కడ నేనైతే అవి అయితే అంటిస్తున్నాను. ఇక్కడ నిఖిల్ వచ్చేసి కట్ చేస్తున్నాడు, బెలూన్స్లో వేస్తాడంట. అప్పుడు
hi Sidai Sidai okay hi.
Sweet చూడండి ఇక్కడ ఎలా రెడీ అయిపోయిందో. వాళ్ళ అక్క డ్రెస్ అయితే వేసింది అది, అందుకే అంత పెద్దది అయిపోయింది అది. ఇక్కడ చూడండి రౌండ్ తిరిగి మరీ చూపిస్తుంది దాని డ్రెస్. ఇంకా ఇప్పుడైతే బర్త్డే సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా సింపుల్గా ఎలా అయితే మేమంతా మా ఫ్యామిలీ మొత్తం అంతా కలిసి అయితే చేసుకున్నాం వీడి బర్త్డే. బాగా జరిగింది ఆ రోజు అయితే, బాగా ఎంజాయ్ చేశారు. మెయిన్ పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు.
ఓకే, ఇప్పుడు బిర్యానీ అయిపోయింది చూడండి. ఇప్పుడు చికెన్ చూపిస్తా చూడండి, చాలా బాగుంది కదా చికెన్. నెక్స్ట్ పన్నీర్ కర్రీ చూడండి, పన్నీర్ అండ్ కాజు కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది చాలా స్పెషల్ కర్రీ అనమాట. నెక్స్ట్ ఇది పప్పు, ఇది చారు.
బాబు ఆల్రెడీ వాడేసాను దాన్ని, ఆల్రెడీ ఎలా ఉందో నేను టెస్ట్ చేశాను.
ఓకే,
ఇక్కడ మా పాప చూపించింది కదా ఫుడ్ అంతా ఏమేమి ప్రిపేర్ చేసామో. ఇంకా మేమైతే ఇప్పుడైతే ఫుల్గా తినేస్తున్నాం. తినేసిన తర్వాత అప్పుడు కేక్ కటింగ్ అయితే చేసి చేసిన తర్వాత అప్పుడైతే మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయాం. ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది కేక్ అనమాట, స్మైలీ బాగుంది చూడడానికి, లుక్ కూడా చాలా బాగుంది. ఇంకా ఈ విధంగా అయితే ఇక్కడ సెవెన్ నెంబర్తో మా వదిన అయితే డెకరేట్ చేసింది. ఇక్కడ ఇయాన్ష్ ఏం అడుగుతున్నాడంటే ఫోన్ ఇమ్మంటున్నాడు, వాడు తీస్తాడంటే వీడియో. చూడండి ఇప్పుడు వాడే వీడియో అయితే తీసాడు, ఎక్కడ తీస్తున్నాడో వాడికే తెలియదు, కానీ వాళ్ళ డాడీని మాత్రం చాలా నీట్గా క్లియర్గా అయితే చూపించాడు చూడండి.
ఎలా ఎలా పేల్చాలా?
ఆగాగా బిస్సు బిస్సు అన్న బిస్సు అన్న
అందరికి తీసి సూపర్ పక్కది ఇంకా ఆగా వెళ్ళిపోతుంది.
ఏట్రా
ఇంకా అలా అన్ని ఆపేస్తే ఇది ఎలా కనబడుతుంది? స్క్రీన్ ఎందుకు? ఇంకో తీస్తే చెప్పు.
ఒక్కటి పేలితే.
పైనుంచి అది
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Bissu, happy birthday to you. Mummy happy birthday. Bissu ఇలా చూడు, ఇలా చూడు, నువ్వు అలా చూడు, ఏమవ్వదు ఇలా చూడు.
ఆల్ కవర్.
పైకి చూడు
స్నానం చేస్తున్నా.
ఇంక ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా అందరికీ అందరూ అయితే వాడికైతే పెడుతున్నారనమాట. అలాగే అత్తయ్య వాళ్ళు కూడా అక్షింతలాంటి వేసి కేక్ పెట్టి అయితే వాడికైతే బ్లెస్సింగ్స్ అయితే ఇస్తారు. ఇంకా హియాన్ష్, స్వీటీ వీళ్ళు అందరూ కూడా అయితే కేక్ పెడుతున్నారు వాడికి. ఇంకా బావ అక్క వాళ్ళు కూడా అయితే కేక్ తినిపించారు అక్షింతలు అయితే వేసి. ఇంకా చిన్న అత్తయ్యన నెక్స్ట్ మేమిద్దరం కూడా.
ఇంక ఇప్పుడు స్వీటీ వాళ్ళ చెల్లి వచ్చేసి వాడికైతే సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే తెచ్చింది. ఇంకా గిఫ్ట్ అయితే ఇచ్చేసింది. సర్ప్రైజ్ అని చెప్పి ఇస్తానని చెప్పి అలాగే గిఫ్ట్ అయితే ఇచ్చింది వాడికి. ఇచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూశాడు చూడండి, గిఫ్ట్ ఏమి ఇచ్చిందో మీరే చూడండి. వాడికి గన్ అయితే ఇచ్చింది, అది బుల్లెట్స్ అనమాట. అది బుల్లెట్ పెట్టి గోడకి ఏమైనా కొడితే అది స్టిక్ అవుతాయి అనమాట. అలాగా
ఇది స్వీటీ ఇచ్చిన సర్ప్రైజ్ అయితే.
ఇది ఈ విధంగా ఆ రోజు బిస్సుబాబు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇది వీడియో మీకు కనుక నచ్చితే please do like, share and subscribe to my channel Princess Tanvi YouTube channel. Thanks for watching. Bye all. Video last వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.